Pawan Kalyan నటించిన లేటెస్ట్ చిత్రం ఓజీపై ప్రేక్షకుల్లో, అభిమానుల్లో రోజు రోజుకి అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఈ మధ్య కాలంలో మన తెలుగు ఆడియన్స్ ఇంతలా ఒక సినిమా గురించి ఎదురు చూడడం ఈ చిత్రానికే జరిగింది. Pawan Kalyan చాలా కాలం తర్వాత ఒక న్యూ ఏజ్ కంటెంట్ స్టోరీతో మన ముందుకు రాబోతుండడం వల్లే ఈ సినిమాకు ఇంతటి క్రేజ్ ఏర్పడింది. దానికి తోడు రెండేళ్ల క్రితం ఈ సినిమా నుండి విడుదల చేసిన గ్లిమ్స్ వీడియోకి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చింది. అప్పటి వరకు ఈ చిత్రంపై అభిమానుల్లో మాత్రమే క్రేజ్ ఉండేది. కానీ ఈ గ్లిమ్స్ వీడియో మామూలు ఆడియన్స్లో కూడా క్రేజ్ పెరిగిపోయింది. ఇక రీసెంట్గా విడుదలైన రెండు పాటలు, అదేవిధంగా పవన్ పుట్టినరోజు నాడు విడుదల చేసిన మరో గ్లిమ్స్ వీడియోకి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దీంతో అంచనాలు ఎక్కడికో వెళ్లిపోయాయి. ఇదంతా పక్కన పెడితే Pawan Kalyan ఈ సినిమా ప్రమోషన్స్లో పాల్గొంటాడా లేదా అని సోషల్ మీడియాలో అభిమానులు నిర్మాతలను ట్యాగ్ చేసి అడుగుతున్నారు. ఎందుకంటే ఆయన తన గత చిత్రం హరిహర వీరమల్లుని కెరియర్లో ఎప్పుడూ లేని విధంగా ఒక రేంజ్లో ప్రమోట్ చేశారు. ఎన్నో ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు. పవన్ తన సినిమాని ఈ రేంజ్లో ప్రమోట్ చేయడం చూసి అభిమానులు ఆశ్చర్యపోయారు. ఇక మీదట తన అన్ని సినిమాలకు ఇలాగే ప్రమోట్ చేస్తాడని అంతా అనుకున్నారు. కానీ ఓజీ ప్రమోషన్స్ కి ఆయన పాల్గొనడం లేదని లేటెస్ట్ గా వినిపిస్తున్న సమాచారం. కేవలం ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాత్రమే ఆయన కనిపిస్తారట. మిగిలిన ఈవెంట్స్ కి హాజరు అవ్వలేనని మేకర్స్ కి ముందుగానే చెప్పేశాడట. దీంతో Pawan Kalyan అభిమానులు కాస్త నిరుత్సాహానికి గురయ్యారు. హరిహర వీరమల్లుకి అలా ప్రమోషన్స్ చేయడం సెంటిమెంట్ కలిసి రాలేదు అనే ఉద్దేశంతోనే ఈ సినిమా ప్రమోషన్స్ కి Pawan Kalyan దూరంగా ఉన్నారేమో అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. కానీ రేపటి నుండి మాత్రం మూవీ టీం ప్రమోషన్స్ వేరే లెవెల్లో ఉంటాయని, ఒక సినిమాని ఇలా కూడా ప్రమోట్ చేయొచ్చా అని అభిమానులు సైతం ఆశ్చర్యపోయేలా ఈ ప్రమోషన్స్ ఉండబోతున్నాయని, ప్రతిరోజు అభిమానులకు పండగే అని ఈ సినిమా సన్నిహిత వర్గాల నుండి అందుతున్న సమాచారం. మరి ఇది ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. ఇప్పటికే ఈ సినిమాకు ఓవర్సీస్లో టికెట్స్ హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోతున్నాయి. నార్త్ అమెరికాలో అప్పుడే వన్ మిలియన్ డాలర్లకు పైగా గ్రాస్ వసూళ్లు రాబట్టింది. ఇక లండన్, జర్మనీ వంటి ప్రాంతాల్లో కూడా అడ్వాన్స్ బుకింగ్స్లో టికెట్స్ నిమిషాల వ్యవధిలోనే అమ్ముడుపోతున్నాయి. చూస్తుంటే ఆల్ టైమ్ రికార్డ్ ఓపెనింగ్స్ ఈ సినిమా సొంతం చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి.